దేవునికి స్తోత్రం. ఈ దిన జీవాధిపతి అయిన దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క సర్వోన్నతమైన వాగ్దానం. మీరును నా ఆజ్ఞలు గైకొన్ని ఎడల నా ప్రేమయందు నిలిచియుందురు. యోహాను సువార్త పదిహేను అధ్యాయం పదవచనం. ప్రియా జీవాధిపతి అయిన దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు మహిమ కలిగిన ఘనమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు, శుభాలు ప్రభు పేరట మీకు తెలియపరుస్తున్నాను. దేవాదేవుని బిడ్డలారా, మీరంతా బాగున్నారు కదూ? మహిమాన్వితుడు, మహిమాస్వరూపుడు, సత్యస్వరూపి, సర్వాధికారి అయిన దేవదేవుని యొక్క శాశ్వత కృప నిత్యం నిరంతరం మీతో కూడా ఉండాలని, మీ పక్షాన మీ కుటుంబ సభ్యుల పక్షాన ప్రభు కార్యం జరిగించాలని, మీ ఎడల గొప్ప కార్యంలో మేలైన ఘనమైన కార్యం ప్రభు జరిగించాలని ప్రభు సన్నిధిలో ప్రార్థిస్తున్నాను. దేవదేవుని బిడ్డలారా, మీ ప్రత్యేక ప్రార్థన అవసరం ఉంటే మీరు వాట్సాప్ ద్వారా మెసేజ్ చేయండి. మన యొక్క ప్రతి అవసరాలు అక్కర్లు తీర్చి మనకు శాంతి, సమాధానం, నెమ్మది, ఆదరణ అనుగ్రహించగల గొప్ప దేవుడే మన ప్రియ ప్రభు అయిన దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారు. మనం ఆయన ఆజ్ఞలు గైకొని ఎడల ఆయన ప్రేమందు మనం నిల్చుండగలుగుతాం. దేవుని యందు మనం నిల్చున్నప్పుడు దేవుడు తప్పకుండా తన చిత్తానుసారమైన కార్యాన్ని మన జీవితంలో జరిగించగల గొప్ప దేవుడే. ప్రభువా ప్రభువా నన్ను పిలుచు ప్రతివాడు పరలోక రాజ్యంలో ప్రవేశింపడు గాని పరలోకమందున్న నా తండ్రి చిత్త ప్రకారం చేయువాడే ప్రవేశించునని దేవుడి వాక్యం మనకు తెలియపరుస్తుంది. ప్రభునందు విశ్వాసముంచిన మన జీవితంలో ప్రభు తప్పకుండా గొప్ప కార్యం చేయగల గొప్ప దేవుడు. నేను ప్రభు బిడ్డను, నేను ఆయన్ని ప్రేమించున్నాను, నేను చనిపోయినప్పుడు పరలోకం చేరుదును అని మనం ఒక దృఢ విశ్వాసంతో ముందుకెళ్ళాలి. అప్పుడు నేను ప్రభు జీ ప్రభు నా జీవితంలో అద్భుతమైన కార్యం నా పట్ల జరిగించగల గొప్ప దేవుడే. దైవ చిత్తము చేయుటకు ఇష్టపడక ఊరకే ప్రభువా ప్రభువా అని చెప్పిన ఎడల ప్రయోజనం ఏమీ కూడా లేదు. ప్రభువును ప్రేమించేవారు విడిచిపెట్టవలసిన పాపములను విడిచిపెట్టవలెను, నెరవేర్చవలసిన విషయం నియమములను నెరవేర్చవలెను. దైవ చిత్తమునకు సంపూర్ణంగా సమర్పించుకుని సాగిపోవాలి. రాజాగు దావీదు, నీవే నా దేవుడవు, నీ చిత్తానుసారంగా ప్రవర్తించుటకు నాకు నేర్పుమని దేవదేవుని సహాయం కోరుతున్నాడు. దయగల నీ ఆత్మ సంభూమి గల ప్రదేశమందు నన్ను నడిపించునుగాక అని ప్రార్థిస్తున్నాడు. దేవుని బిడ్డలారా, దేవుడు తప్పకుండా మన జీవితంలో ఉన్నతమైన కార్యం జరిగించగల గొప్ప దేవుడు, ఘనమైన కార్యం చేయగల మహిమాన్వితుడు. ప్రవర్తన యోనాన్ని మనం చూస్తే అతడు ఒక బలమైన సేవకుడు. అయినను నినేవేకు వెళ్ళవలసిందిగా దేవుడు ఆజ్ఞాపించినప్పుడు ఆ ప్రకారం చేయక తర్షీషుకు వెళ్ళాడు. ఓడ ఎక్కాడు. ప్రభు విడిచిపెట్టలేదు. సముద్రంలో పొంగును కలుగజేశాడు. యోనా సముద్రంలో వేయబడినప్పుడు మింగుటకు ఒక చేపను సిద్ధం చేశాడు. దైవ చిత్తం నెరవేర్చాడు. ఎంతో ప్రాముఖ్యమని యోనాకు నేర్పించాడు. దేవదేవుని బిడ్డలారా, దైవ చిత్తానుసారంగా మన జీవితాలు కొనసాగాలి. తండ్రి చిత్త ప్రకారం, తండ్రి ఉద్దేశాల ప్రకారం మనం ముందుకెళ్ళాలి.
పరలోకమందున్న నా తండ్రి చిత్తం చొప్పున చేయువాడే నా సహోదరుడనియు సహోదరినియు నా తల్లి అయి ఉన్నారని ప్రభు చెప్పుచున్నాడు. మనుషులను సంతోషపెట్టేవారు చేయనట్లు కంటికి కనపట్టుకే కాక క్రీస్తు దాసులమని ఎరిగి దేవుని చిత్తం మనస్ఫూర్తిగా జరిగించండి. జీవముగల దేవదేవుని బిడ్డలారా, ఆయన చిత్తం చేయుటకు సమర్పించుకోనండి. ఆయన చిత్తానుసారంగా మనం ముందుకు సాగినప్పుడు మన జీవితంలో విజయవంతమైన ప్రతి కార్యం జరుగుతుంది. ఆయన మాట చెప్పున, ఆయన ఆలోచన చెప్పున, ఆయన తలంపులు చెప్పున మనం ముందుకెళ్దాం. దేవుని వాక్యానికి విధేయులమైనప్పుడు, దేవుని వైపు చూస్తూ ఉన్నంత వరకు, దేవుని చిత్తానికి సమర్పించుకున్నప్పుడు, దేవుని జీవములో నీరు ఉంది. ఈ నీరు వాక్యమనే నీరు. ఈ నీరు మనలను జీవింపచేయగలదు, పోషించగలదు, బలపరచగలదు, నిత్య జీవంలోనికి మనలను నడిపించగలదు. కనుక దేవదేవుని బిడ్డలారా, నిత్యమైన నిబంధన సంబంధమగు రక్తమును బట్టి మృతుల్లో నుండి లేపిన సమాధానకర్తకు దేవుడు తన చిత్త ప్రకారం చేయుటకు మిమ్మలను సిద్ధపరచునుగాక. ప్రార్థన. మహాపరిశుద్ధుడు, మహోన్నతుడైన మా ప్రియ జీవాధిపతిమైన పరమ తండ్రి, సజీవుడా, సర్వాధికారి, జీవముగల దేవా, మీ కుమారుడైన యేసుక్రీస్తు మహిమ కలిగిన నామములో నీ బిడ్డలైన మమ్మల్ని అందరినీ జ్ఞాపకం చేసుకోండి దేవా. మీ బిడ్డల ప్రతి అవసరాలు అక్కర్లు తీర్చగల దేవుడు, సమాధానపరచగల దేవుడు, నెమ్మది గల గొప్ప దేవుడు, ఘనుడవై మహాగణుడవై పరిశుద్ధుడవై మహాపరిశుద్ధుడు నిలిచి బిడ్డలందరికీ అవసరాలు అక్కలు తీర్చండి, లోటుపాట్లు సవరించండి, మేలైన ఘనమైన సుందరమైన ప్రతి కార్యం బిడ్డలు జరిగించి నీ కృపలో నీ బిడ్డలు విస్తరింపచేసి ఫలింపచేసి పరిశుద్ధాత్మ గొప్ప మీ తాకిడి బిడ్డలందరికీ దయచేయమని, బిడ్డలందరినీ బహుగా మీరు ఆశీర్వదించి దీవించమని యేసునామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you.